హాయ్, ఆఫ్ఘనిస్తాన్ తోటి 3 టీ20లు అయితే ఇండియాలో ఆడబడుతుంది. దీనికైతే టీం అనౌన్స్మెంట్ వచ్చింది. దీని ముందు అయితే చాలా చర్చ నడిచింది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వీళ్ళిద్దరూ టీంలో ఉండరని, అలానే నెక్స్ట్ జరగబోయే T20 world cup కూడా వీళ్ళు ఉండరని అయితే చాలా ప్రచారం ఎక్కువ జరిగింది. అలాంటిది ఏం లేదని అయితే ఇక్కడ ఒక సూచన అయితే ఇవ్వడం చూసాం. ఎందుకంటే హార్దిక్ పాండ్యా T20 world cup lead చేస్తారని అనుకున్నారు, లేదా KL రాహులే లీడ్ చేస్తారనుకున్నారు. కానీ అదంతా ఏం లేకుండా, లేకుంటే సూర్యకుమార్ యాదవ్ కూడా సీన్లోకి వచ్చాడు కాబట్టి అతను కూడా కెప్టెన్సీ ఇస్తారేమనుకున్నారు. కానీ లేదు, Rohit Sharma T20 world cup captain అని అయితే ఖచ్చితంగా అయిపోతుంది. అలానే విరాట్ కోహ్లీ కూడా T20 world కప్లో ఉంటున్నాడు అనేది క్లియర్ అయిపోయింది మనకైతే. వీళ్ళిద్దరిని అయితే ఆఫ్ఘనిస్తాన్ టీంలో అయితే ఇంక్లూడింగ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరు కూడా ఈ T20 world cup అయితే ఖచ్చితంగా ఆడతారు. నాకు తెలిసి నెక్స్ట్ T20 అయితే కష్టం, కానీ ఈ 20 వరల్డ్ కప్ అయితే ఖచ్చితంగా ఆడుతున్నారని అయితే ఒక సంకేతం అయితే ఇచ్చారు ఫైనల్గా అయితే. ఇంకపోతే ఈ T20 ఏదైతే ఈ T20 series ఉందో 3 టీ20లకి అయితే టీంని అయితే అనౌన్స్ చేశారు. దీంట్లో కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ని ఇంక్లూడ్ చేయలేదు, KL రాహుల్ని ఇంక్లూడ్ చేయలేదు కాబట్టి కొంచెం సర్ప్రైజింగ్ అనిపించింది. అలానే రవీంద్ర జడేజాని కూడా ఇంక్లూడింగ్ చేయలేదు. మరి రవీంద్ర జడేజాని out of the T20 world cup చేస్తారేమో అని మనకు కొంచెం డౌట్గా అనిపిస్తుంది. చెప్పలేము, ఎందుకంటే రవీంద్ర జడేజా కూడా ఛాన్స్ ఇవ్వచ్చేమో అనిపిస్తుంది నాకైతే. ఆల్రౌండర్గా లేకుంటే మంచి ఫీల్డర్గా అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. చూద్దాం ఒకసారి టీం అయితే చూడండి మీరు. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, అలానే విరాట్ కోహ్లీ, తిలక్ వర్మ, అలానే సంజు శాంసన్, రింకు సింగ్, జితేష్ శర్మ, శివమ్ దూబే, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, రవి బిష్నోయ్, అర్ష్దీప్ సింగ్, కుల్దీప్ యాదవ్, అవేష్ ఖాన్, ముఖేష్ కుమార్. ఇదైతే టీం అండి ఈ T20 series గాను. అయితే దీంట్లో మీరు చూస్తే సంజు శాంసన్ ఇంక్లూడింగ్ చేశారు T20 world కప్లో అయితే కీపర్గా అయితే. అలానే జితేష్ శర్మను కూడా ఫ్యూచర్ ఉంది, అతను కూడా లాస్ట్ జరిగిన సౌత్ ఆఫ్రికా దాంట్లో అయితే ఇతను కూడా ఆడడం చూసాం మనమైతే. జితేష్ శర్మను కూడా ఆడించారు. ఇక్కడ మనం అర్థం చేసుకుందంటే KL Rahul కీపర్గా చూస్తున్నారు. రిషబ్ పంత్ ఇంకా ఫిట్గా లేడు కాబట్టి KL రాహుల్ని కీపర్గా చూస్తున్నారు. కానీ బ్యాకప్ కీపర్ని సంజు శాంసన్ లేకుంటే జితేష్ శర్మ అనేది ఆ ఇద్దరు అయితే ఇక్కడ ఆడిన దాన్ని బట్టి ఈ T20 series అలానే నెక్స్ట్ జరగబోయే సిరీస్లు ఉన్నాయి, అలానే IPLలో ఆడిన దాన్ని బట్టి వీళ్ళిద్దరిలో ఒకరిని అయితే సెలెక్ట్ చేస్తారనిపిస్తుంది. KL రాహుల్ని T20లో ఆడనివ్వరేమో అనుకుంటున్నారు, కానీ ఖచ్చితంగా KL రాహుల్ని అయితే ఆడిస్తారనిపిస్తుంది నాకైతే. ఖచ్చితంగా ఆడిస్తారనిపిస్తుంది. ఖచ్చితంగా దీనిలో అయితే మార్పు అయితే ఉండదు. కానీ ఈ సిరీస్లో మీరు సూర్యకుమార్ యాదవ్ లేడు యాక్చువల్గా, లేకపోయినప్పటికీ అతనికి ప్లేస్ ఉంటుంది కాబట్టి మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ జితేష్ శర్మ అలానే సంజు శాంసన్కి అవకాశం వచ్చిందంటే ఇక్కడ ప్రూవ్ చేసుకుని IPLలో ప్రూవ్ చేసుకుంటే వరల్డ్ కప్లో మీ ఇద్దరిలో ఒకరికైతే ఛాన్స్ ఉంటుందని అయితే క్లియర్ ఇండికేషన్ అయితే ఇస్తున్నారు. ఇంకా అలానే చూస్తే మీరు రింకు సింగ్ డైరెక్ట్గా 11లో ఉంటాడు, నాకు తెలిసి 11లో ఉంటాడు. అలానే సూర్యకుమార్ యాదవ్ కూడా డైరెక్ట్గా 11లో ఉంటాడు. యశస్వి జైస్వాల్ కూడా అవకాశం ఇస్తున్నారు, శుభ్మన్ గిల్ కూడా ఇస్తున్నారు. కాబట్టి శుభ్మన్ గిల్కి జస్వి జైస్వాల్కి ఒక పరీక్ష లాంటిది, అలానే తిలక్ వర్మకి, వీళ్ళు ముగ్గురు కూడా ఒక పరీక్షే. వీళ్ళు ముగ్గురు ఖచ్చితంగా ఈ టోర్నమెంట్ అలానే IPLలో మంచిగా ఆడితే వీళ్ళకి కూడా ప్లేస్ దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే యశస్వి టెస్ట్ అవుతున్నాడు, యశస్వి జైస్వాల్ మంచిగా ఆడితే అతను కూడా ప్లేస్ ఉంటుంది. లేకుంటే శుభ్మన్ గిల్కి అయితే ప్లేస్ ఉంటుంది. మరి లేకుంటే శుభ్మన్ గిల్ని తప్పించి యశస్వి జైస్వాల్ కూడా ప్లేస్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ టఫ్ ఉంది.
ప్లేస్లు అయితే వీళ్ళిద్దరికి శుభ్మన్ గిల్కి, యశస్వి జైస్వాల్కి కొంచెం టఫ్ అయితే నడుస్తుంది. అలానే రింకు సింగ్ అయితే డైరెక్ట్గా వస్తారు అనుకున్నా కాబట్టి శివమ్ దూబే సడన్గా ఇంక్లూడింగ్ చేశారు. యాక్చువల్గా శివమ్ దూబే అసలు సీన్లో లేడు. శివం దుబే ఎందుకు వచ్చాడు నేను అనుకోవడం ఏంటంటే, ఏదైతే హార్దిక్ పాండ్యా ఇంజురీగా ఉంటున్నాడో ఆల్రౌండర్గా, ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్, యాక్చువల్గా స్పిన్నర్స్ ఆల్రౌండర్ ఉన్నారు ఆల్రెడీ, అక్షర్ పటేల్ ఉన్నాడు, వాషింగ్టన్ సుందర్ ఉన్నాడు. ఓకే, ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ అయితే ఎవరు లేరు ప్రస్తుతానికైతే. అతను రెగ్యులర్గా ఇంటర్వెల్స్లో అతను ఇంజురీ అవుతూ ఉన్నాడు హార్దిక్ పాండ్యా. ఒకవేళ అతను లేని పక్షంలో అయితే శివం దుబేని అయితే T20 world కప్లో అయితే ఇంక్లూడ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ ప్రకారం అయితే శివం దుబే కూడా ఒక ఆల్రౌండర్ కోటాలు అయితే T20 world కప్కి ఉండే అవకాశం కనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ సెలెక్ట్ చేశారు కాబట్టి. ఇంకపోతే అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ వీళ్ళ ప్లేస్ ఏంటనేది ఏంటంటే ఇక్కడ ప్రూవ్ చేసుకుంటే రేపు పొద్దున రవీంద్ర జడేజాకి పోటీగా ఉంటారు. ఆల్మోస్ట్ అక్షర్ పటేల్ వైపే వెళ్తారు, ఎందుకంటే మంచి ఫామ్లో కనిపిస్తున్నాడు, బ్యాటింగ్ అలానే బౌలింగ్ పరంగా అయితే మంచి భీకరమైన ఫామ్లో కనిపిస్తున్నాడు. వాషింగ్టన్ కూడా ఎక్కువ ఇంజురీ కన్సర్న్గా ఉన్నాడు, ఎక్కువ ఇంజురీస్ అయితే అవుతా ఉన్నాయి వాషింగ్టన్ సుందర్కి అయితే. ఇంకా హర్షదీప్ సింగ్కి అలానే ముఖేష్ కుమార్కి, ఆవేష్ ఖాన్కి వీళ్ళు ముగ్గురికి అయితే పోటీ ఉంది, బాగా గట్టి పోటీ అయితే కనిపిస్తుంది. హర్షదీప్ సింగ్కి లెఫ్ట్ ఆర్డర్ కాబట్టి అలానే ముఖేష్ కుమార్ కాబట్టి వీళ్ళిద్దరికైతే ముఖేష్ కుమార్ రీసెంట్గా అన్ని ఫార్ములు ఆడుతున్నాడు, వన్ డే, T20 టెస్టులు అన్నిటి ఫార్ములు ఆడుతున్నాడు కాబట్టి అతను ఒక బుమ్రా లాగా లేకుంటే షమీ లాగా తయారవుతున్నాడు, సిరాజ్ లాగా. అతని బెస్ట్ ఫ్యూచర్ ఉంది అనిపిస్తుంది. అతను కూడా డైరెక్ట్గా 11లో చోటు అయితే అవకాశం ఉంటుంది. హర్షదీప్ సింగ్ కూడా ఉంటుంది. అతను మంచి ప్రదర్శన ఇస్తే లెఫ్ట్ ఆర్మర్స్ మరి ఎప్పటికైనా ఉపయోగపడతాడు కాబట్టి అతనికి అవకాశం ఉండాలంటే ఖచ్చితంగా ఇక్కడ హర్షదీప్ సింగ్ ప్రూవ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ T20 అలానే నెక్స్ట్ IPL season prove చేసుకుంటే అతనికి అయితే అవకాశం ఉంటుంది. లేకుంటే బుమ్రా, సిరాజ్, షమి వీళ్ళు ముగ్గురు పేసింగ్ అయితే లీడ్ చేస్తారు. అలానే ముఖేష్ కుమార్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా ఇక్కడ ప్రూవ్ చేసుకుని IPL prove చేసుకుంటే హర్షదీప్కి అయితే అవకాశం ఉండే ఛాన్స్ ఉంటుంది. కుల్దీప్ డైరెక్ట్గా వెళ్ళిపోతాడు. చాహల్ని అయితే అవుట్ ఆఫ్ వెళ్ళిపోయాడు. అసలు చాహల్ని అయితే కన్సిడర్ చేయట్లేదు. ఒకవేళ IPLలో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఏమైనా వస్తే మళ్ళీ చాహల్ని ఏమైనా కన్సిడర్ చేస్తారు, కానీ ప్రస్తుతం అయితే కుల్దీప్ వైపే వెళ్ళిపోతున్నారు మెయిన్ స్పిన్నర్గా అయితే. ఇది ప్రస్తుతానికి ఈ సిరీస్లో చాలామందికి అయితే వాళ్ళ భవితవ్యం తేలబోతుంది. జైస్వాల్ కావచ్చు, లేకుంటే శుభ్మన్ గిల్ కావచ్చు, తిలక్ వర్మ కూడా ఇంక్లూడ్ చేశారు మిడిల్ ఆర్డర్లో. దీన్ని బట్టి ఒక సూచన ఏంటంటే థ్రెట్ ఎవరికి, శ్రేయస్ అయ్యర్కి అలానే KL రాహుల్కి థ్రెట్గా ఉన్నట్టు. ఎందుకంటే ఇతను ఫ్యూచర్ స్టార్గా ఉంటున్నాడు తిలక్ వర్మ, శ్రేయస్ అయ్యర్కి థ్రెట్గా ఉంటాడు. ఎందుకంటే అతను 1 2 డౌన్ కానీ లేకుంటే థర్డ్ డౌన్ కానీ వస్తుంటాడు, ఫోర్త్ ప్లేస్లో, ఫిఫ్త్ థర్డ్ ప్లేస్లో వస్తుంటాడు కాబట్టి కొంచెం అతను కూడా శ్రేయస్ అయ్యర్కి వాళ్ళకి థ్రెట్గా ఉంటాడు. ఇక్కడ ఇతను ప్రూవ్ చేసుకుంటే రీసెంట్గా ఆడిన మ్యాచ్లు ఎట్లు కూడా అంత ప్రూవెన్ కాలేదు అతను, వన్ డేస్ కానీ T20లో కానీ. మరి ఇక్కడైతే ప్రూవెన్ చేసుకోవాలో ఈ సిరీస్లో కానీ నెక్స్ట్ IPLలో అతని భవిష్యత్తు నిర్ణయిస్తుంది T20 world కప్లో సెలెక్ట్ అవుతాడు లేదనేది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ డైరెక్ట్గా లోపలికి వస్తాడు, KL Rahul కూడా డైరెక్ట్గా లోపలికి వస్తాడు. ఇది ప్రస్తుతానికి చాలా ఊహాగానాలకే తెరబడిపోయింది. ఏదైతే మన Virat Kohli, Rohit Sharma T20 world cup ఉండరు, అలానే వాళ్ళని తప్పిస్తున్నారు, ఈ సిరీస్ కూడా ఉండరు అనుకున్నారు. వాళ్ళందరికైతే ప్రశ్నలు అయితే దొరికినాయి అనుకుందాం. ఓవరాల్గా ఇది matter. Virat Kohli, Rohit Sharma T20 world cup అయితే ఖచ్చితంగా ఆడతారు. రోహిత్ శర్మనే కెప్టెన్ చేయబోతున్నాడు. చూద్దాం. మొన్న లాస్ట్ మ్యాచ్లో వరల్డ్ కప్ మిస్ అయిపోయింది, మరి T20 world cup అన్న గెలిపించి వీళ్ళిద్దరూ దీని నుంచి రిటైర్ అవుతారని చూద్దాం.
వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.